హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా అమ్మా అని ఎప్పటికంటే కాస్త గట్టిగానే పిలిచింది సుమతిని తన కూతురు సారిక. ఏంటి అని అడిగింది సుమతి. ఏం లేదమ్మా, కాలేజీ maggine కోసం ఒక కొత్త డిఫరెంట్ అయిన ప్రేమ కథ కావాలమ్మా అని అడిగింది. సరే ఉండు, వంట పూర్తయ్యాక వచ్చి చెప్తా అని చెప్పి తన పనిలో మునిగిపోయింది సుమతి. ఆలోపు ఫోన్ చూద్దాం అని ఫోన్ తీసుకొని సారిక తన కాంటాక్ట్స్ చూస్తుంటే తనకు గుర్తుకు వచ్చిన పేరు రాధమ్మ మరియు కృష్ణయ్య. ఒకసారి ఫోన్ చేసి వాళ్ళ ప్రేమ కథని అడుగుదాం అని కాల్ చేసేలోపు సుమతి రానే వచ్చింది. సరే చెప్తాను విను, నీకు నచ్చిన విధంగా మార్చి రాసుకో అని చెప్పింది సుమతి. సరేలే, నచ్చకపోతే రాధమ్మను అడుగుదాం అని అనుకుంది సారిక మనసులో. సిరిపురం అనే ఊరిలో రాఘవయ్యది పెద్ద కుటుంబం. ఆ కుటుంబం పెద్ద రాఘవయ్య గారే. ఆయనకి ముగ్గురు తమ్ముళ్ళు. కానీ అక్క చెల్లెళ్ళు, మేనత్తలు ఎవరూ లేరు. రాఘవయ్య మరియు తన తమ్ముళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. రాఘవయ్య భార్య గర్భవతి. అందరూ అమ్మాయి పుడితే బాగుంటుంది అనే ఆశతో హాస్పిటల్ బయట ఎదురుచూస్తున్నారు. ఆలోపు ఆపరేషన్ రూమ్ నుంచి ఏడుపు వినిపించింది. అందరూ ఆసక్తిగా డాక్టర్ కోసం ఎదురుచూస్తున్నారు. డాక్టర్ రానే వచ్చారు. వచ్చి నవ్వుతూ, మీరంతా కోరుకున్నట్లుగానే మీకు అమ్మాయి పుట్టింది. సంతోషమే కదా! తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగానే ఉన్నారు. కంగ్రాట్స్ అందరికీ. కొంచెం సేపు అయ్యాక పిలుస్తారు, వెళ్ళి చూడండి అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. సంతోషం పట్టలేకపోయారు అందరూ. ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తూ ఉండగానే నర్స్ వచ్చి రూమ్ షిఫ్ట్ చేశాం, వెళ్ళి చూడండి అని గదివైపు చూపించింది. అందరూ చాలా సంతోషంగా వెళ్ళి చూశారు. అమ్మాయి పుట్టిన వేళ విశేషం ఏంటో తెలీదు కానీ బాగా కలిసొచ్చింది. అందుకే అమ్మాయికి సిరిలక్ష్మి అని పేరు పెట్టారు. చాలా గారాబంగా పెంచారు ఇంట్లో అందరూ. ఆ తర్వాత అందరికీ పిల్లలు పుట్టారు కానీ అమ్మాయిలు ఎవరికీ కలగలేదు. ఇంట్లో ఎవరికి ఏం కావాలి అన్నా సిరితో రాఘవయ్యను అడిగించేవారు. ఇంట్లో పెద్ద, అందులోనూ కలుగక కలుగక అమ్మాయి కలిగేసరికి ఏం కావాలన్నా కాదు అనకుండా ఇచ్చేవారు. పేరుకి తగ్గట్టుగానే రూపవతి, గుణవతి. చాలా సహాయం చేసే అమ్మాయి. ఆ కాలం వాళ్ళైనా అమ్మాయిని బాగా చదివించాలని అనుకుని ఊర్లో ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోకుండా బాగా చదివించారు. అదేవిధంగా సిరి కూడా బాగా చదువుకునేది. అమ్మాయిలు బాగా చదువుకోవాలి అని సిరిలక్ష్మి కూడా ఊర్లో చిన్న వయసులో ఉన్న అమ్మాయిలకు చదువు చెప్పేది. ఇంట్లో వాళ్ళ గౌరవానికి భంగం రానివ్వకుండా చాలా మర్యాదగా నడుచుకునేది. సారిక మధ్యలో ఆపి, ఏంటమ్మా ప్రేమ కథ చెప్పమంటే ఏదో చెప్తున్నావు అని వారించింది. వినవే ముందు అని చెప్పింది సుమతి. సరే చెప్పు అని చెప్పగానే సుమతి ఇలా కొనసాగించింది. సిరి తన పై చదువుల కోసం పట్టణానికి పంపించాలి అని రాఘవయ్య నిర్ణయించుకున్నారు. ఆయన మాటకు ఎదురు చెప్పే సాహసం ఇంట్లో ఎవ్వరూ చేయలేరు. చేయగలిగింది ఒక్కరు మాత్రమే. అది ఎవరంటే సిరిలక్ష్మి. తనకు కూడా ఇంట్లో వాళ్ళని విడిచి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. అందుకే రాఘవయ్యతో చెప్పాలి అని నిర్ణయించుకుని చెప్పేసింది. రాఘవయ్య ఆమెను బుజ్జగించి ఎలాగోలాగా ఒప్పించేశాడు. ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా వాళ్ళ నాన్న అందరి ముందర తల ఎత్తుకుని ఉండాలి అనే ఉద్దేశంతో ఒప్పుకుంది సిరి. రాఘవయ్య సిరిని తీసుకొని పట్టణానికి వెళ్ళి వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంచి కాలేజ్ ఇంటి నుంచి కాలేజ్కి దారి అలా అని అన్నీ చెప్పి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు. సిరి కాలేజ్కి వెళ్ళిన కొద్ది రోజులకే అందరితో బాగా సన్నిహితంగా ఉంటూ బాగా చదువుకొని కాలేజ్లో మంచి పేరు తెచ్చుకుంది. అలా ఆనందంగా చూస్తూ ఉండగానే మొదటి సంవత్సరం పూర్తి అయ్యి రెండో సంవత్సరంలోకి వచ్చేసింది. చూస్తూ ఉండగానే కాలేజ్ కూడా అయిపోతుంది. ఇంకెప్పుడు ప్రేమ మొదలయ్యేది అని విసుగుగా అన్నది సారిక. నువ్వు పూర్తిగా వినకుండా ఇలా మధ్యలో ఆపితే నేను చెప్పను అనగానే సరే చెప్పు అని సైలెంట్గా ఉంది సారిక. రెండో సంవత్సరం మొదటి రోజున మొదటిసారిగా విష్ణుని చూసింది సిరిలక్ష్మి. కాలేజ్ స్టూడెంట్స్తో మధ్య ఏదో గొడవ అవుతుంటే విష్ణు అందరితో మాట్లాడి ఒప్పించాలి అని చూస్తున్నాడు. ఒక లీడర్లా అందర్నీ సముదాయిస్తున్నాడు.
చాలా అందంగా, మంచి కంఠంతో తెలివిగా మాట్లాడుతూ, ఒక సందర్భాన్ని బాగా గ్రహించి అందర్నీ ఒప్పిస్తూ బాగా ఆలోచిస్తూ కనిపించాడు విష్ణు మొదటిసారిగా సిరికి. చూడగానే నచ్చేశాడు. కానీ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్లు అప్పట్లో వాళ్ళు మగవాళ్ళను చూసే సాహసం కూడా చెయ్యరు. అలాంటిది ఒకర్ని చూసి మాట్లాడడం అనేది గగనమే. సిరి విష్ణుని చూసి ఆరాధించడమే కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయింది. ఆ అబ్బాయి సిరికి సీనియర్ అనే విషయం తెలుసుకోవడానికే సగం సంవత్సరం అయిపోయింది సిరిలక్ష్మికి. ఇంకో 6 నెలల్లో విష్ణు కాలేజ్ అయిపోయి వెళ్ళిపోతాడు కూడా. కొంచెం కొంచెం ధైర్యం తెచ్చుకొని మెల్లగా మాట్లాడడానికి చాలాసార్లు ప్రయత్నించింది. కానీ మాట మాత్రం పెదవులు దాటి బయటికి రాలేదు. పిలవలేకపోయేది కూడా. చూస్తూ చూస్తూ సంవత్సరం కూడా అయిపోయింది. విష్ణు తన సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిపోవడానికి కాలేజీకి వచ్చాడు. తీసుకొని వెళ్తూ ఉండగా తను ఎక్కడ దూరమైపోతాడు అనే బాధ భయంతో విష్ణు అని పిలిచింది. విష్ణు తల పైకి ఎత్తి ఆశ్చర్యంగా చూశాడు. సిరి విష్ణు దగ్గరికి వచ్చి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని కళ్ళ నిండా నీళ్లతో చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే సమయంలో తన పుస్తకం నుంచి ఒక లెటర్ పడిపోయింది. అది సిరి ఎప్పటికైనా విష్ణుకి ఇవ్వాలి అని తను విష్ణుని చూసిన మొదటిసారి రాసుకుంది. కానీ ఇచ్చే ధైర్యం చేయలేకపోయింది. అందులో తాను అన్నీ వివరంగా రాసింది. విష్ణుకి సిరి తనని ఎంతగా ప్రేమించిందో అని అర్థమైంది. అందులో చివరన నీకు నేనంటే ఇష్టం లేకుంటే దయచేసి నాకు ఆ విషయం తెలియనివ్వకండి. ఎందుకంటే అది తెలుసుకొని నేను తట్టుకోలేను, భరించలేను అని రాసి ఉంది. ఆ ఉత్తరం విష్ణుకి అందింది అని సిరికి తెలియదు. తన మనసులో మాట చెప్పేశాను కానీ విష్ణు తన మనసులో ఏం అనుకుంటున్నది తెలీదు సిరికి. చాలా రోజులు విష్ణు వస్తాడేమో అని ఎదురుచూసింది. కానీ ఆ రోజు తర్వాత సిరికి విష్ణు ఎప్పుడూ కనిపించలేదు. అదే బాధతో చివరి సంవత్సరం కూడా పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వచ్చేసింది. సిరి పరాకుగా ఉండడం అందరూ గమనించారు. ఎంత అడిగినా ఏం చెప్పకుండా మాట దాటేసేది. సిరికి మంచి సంబంధాలు చాలా వస్తున్నాయి కానీ సిరి అలా ఉండేసరికి ఎవరూ ఆ టాపిక్ ఎత్తడం లేదు. అలా కొన్ని రోజులు గడిచాక ఇంట్లో వాళ్ళ ఆప్యాయత వల్ల మామూలైపోయింది. మెల్లిగా మొత్తం మర్చిపోసాగింది.
ఒకరోజు సిరికి ఉద్యోగం వచ్చినట్లు ఉత్తరం వచ్చింది. ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చెయ్యడం నీకు ఇష్టం లేకపోతే పర్వాలేదు చెయ్యకు అని చెప్పారు. ఆలోపు ఒక మంచి సంబంధం వచ్చింది సిరికి. ఆ అబ్బాయి కూడా ఉద్యోగమే చేస్తున్నాడు. మంచి కుటుంబం. సిరిని బాగా చూసుకుంటాడు అనే నమ్మకం ఉంది రాఘవయ్యకు. ఆ సంబంధం గురించి సిరికి చెప్పాడు. ఆలోచించుకుని చెప్పమన్నాడు. ఇద్దరూ కలిసి ఉద్యోగం చేసుకోవచ్చు. నీ జీవితం బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు రాఘవయ్య. సిరికి విష్ణు గుర్తుకు వచ్చాడు. తన కోసం ఇంకెన్ని రోజులు ఆగినా ఫలితం ఏమీ ఉండదు. ఇన్నాళ్ళు రానివాడు ఇప్పుడు ఇక రాడు కదా అని అనుకుంది. తనను గుర్తు పెట్టుకుని ఇలా బాధపడితే ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు అని అనుకుని సరే అని తన నిర్ణయాన్ని చెప్పింది. ఇంకా చకచకా పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. కళ్ళ నిండా నీళ్లతో పెళ్లిపీటల మీద కూర్చొని పెళ్లి చేసుకుంది సిరిలక్ష్మి. ఏంటమ్మా ప్రేమ కథ అన్నావు? నువ్వు ప్రేమ విఫలమైన కథ చెప్తావు. నాకు అసలు నచ్చలేదు పో అని. అయినా సిరి అంటే ఇంట్లో అందరికీ ప్రేమ కదా! తన ప్రేమ విషయం చెప్పి ఉంటే వాళ్ళే పెళ్లి ఆ అబ్బాయి ఇంట్లో మాట్లాడేవాళ్ళు కదమ్మా! అయినా సిరి ఎందుకు అలా చేసింది? ఆ అబ్బాయి తిరిగి రాలేదంటే ఇష్టం ఉండదులే అనుకుని ఇలా చేసిందా? ఏది ఏమైనా కానీ ఎవర్నో చేసుకోవడం నాకు అస్సలు నచ్చలేదమ్మా అని సారిక చిరాకుగా సుమతితో అన్నది. దానికి సుమతి నవ్వేసి పిచ్చిదానా, అలాంటి కథ నేనెందుకు చెప్తానే? గెస్ చెయ్ అని అన్నది సుమతి. అవునా! ప్లీజ్ నువ్వు చెప్పకు అని సారిక సుమతి వైపు చూసింది. సుమతి నవ్వుతూ అవును నువ్వు అనుకున్నదే జరిగింది అని చెప్పింది. వాట్? అంటే సిరి విష్ణు ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? హౌ? ఎలా? విష్ణు తర్వాత సిరిని చూడ్డానికి రాలేదు అన్నావ్ కదా! మరి పెళ్లి అవ్వడమేంటి? చెప్పు అని ఆశ్చర్యంతో ప్రశ్నల వర్షం కురిపించింది సారిక. అందుకే చెప్పాను నీకు మొత్తం విను అని అని చెప్పసాగింది సుమతి. సరే సరే సారీ చెప్పు వింటాను అని చెప్పింది సారిక. అసలు ఏమైంది అంటే సిరి వచ్చిన మొదటి రోజే విష్ణు తనని చూసి ఇష్టపడ్డాడు. క్రమంగా అలా దూరం నుంచి చూస్తూ ఆమె మంచితనం, నడవడిక, మాట్లాడే విధానం ఇలా అన్నీ నచ్చడం చాలాసార్లు మాట్లాడాలి అని ప్రయత్నించిన ధైర్యం సరిపోలేదు.
అలా చూస్తూ చూస్తూ తన చదువు కూడా పూర్తి అయిపోయింది. కాలేజ్ చివరి రోజు విష్ణు ఆఫీస్ రూమ్ ముందు సిరిని చూడ్డానికి చాలాసేపు ఎదురుచూసి తను రాకపోయేసరికి రూమ్లోకి వెళ్ళి సర్టిఫికేట్ మరియు సిరి వివరాలు తెలుసుకున్నారు. సిరికి తన ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకుంటాను, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నేను ఒప్పిస్తాను, కానీ పెళ్ళి నీ చదువు పూర్తయ్యాకైనా చేసుకుందాం, ఇది అంతా నీకు ఇష్టం ఉంటేనే అని చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పటికే 2 సంవత్సరాలుగా ఇవే మాటలు చెప్పాలి అని ఎన్నోసార్లు నెమరు వేసుకుంటూ ఉండేవాడు. అలా ఆ వివరాలు తీసుకొని ఇలా చెప్పాలి అనుకుంటూ బయటకు రాగానే తన ముందు సిరి ఉంది. కాస్త గాబరాగా అయినా పర్వాలేదు, ఎలా అయినా చెప్పాలి అని సిరి అని పిలవగానే సిరి తను చెప్పాలి అనుకున్నది భయంగా బాధతో చెప్పేసి వెనక్కి చూడకుండా పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. విష్ణు ఆనందం పట్టలేకపోయాడు. వెంటనే ఇంటికి వెళ్ళి అందరికీ చెప్పేసి సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మాట్లాడి ఒప్పించి వస్తాను, ఆ తర్వాత మీరు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి. ఎలాగో నా ట్రైనింగ్ సిరి చదువు పూర్తి అయ్యేసరికి ఒక సంవత్సరం అవుతుంది అని ఇంట్లో వాళ్ళకి చెప్పేసి సిరి వాళ్ళ ఊరు బయలుదేరాడు. అక్కడ రాఘవయ్య ఇంటికి వెళ్ళి అంతా వివరంగా చెప్పాడు. సిరి కూడా తనని ఎంతగా ఇష్టపడుతుందో చెప్పాడు. రాఘవయ్య కుటుంబానికి నమ్మాలనిపించలేదు. కానీ విష్ణు కళ్ళల్లో నిజాయితీ, సిరి మీద తనకు ఉన్న వల్లమాలిన ప్రేమ కనిపించింది. సిరి విష్ణుకి రాసిన ఉత్తరాన్ని తీసి రాఘవయ్యకు ఇచ్చాడు. ఇది చూస్తే మీకు కాస్త ధైర్యంగా ఉంటుంది, చూడండి అని ఇచ్చాడు. ఆ ఉత్తరాన్ని ఇంట్లో అందరూ చూసి అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సిరి విష్ణుని ఇంతలా ప్రేమించింది అని ఇంట్లో వాళ్లకు అర్థమైంది. కూతురు కోసం అని అబ్బాయి కూడా చూడ్డానికి లక్షణంగా ఉన్నాడు అని ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. విష్ణు వివరాలు తెలుసుకున్నారు. రాఘవయ్య మరియు ఇంటి సభ్యులు అందరూ మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం అని తెలుస్తుంది, అందుకే మీ ఇద్దరికి వెంటనే పెళ్లి చేస్తాం, మీ పెద్దవాళ్లతో కూడా ఒక మాట అనుకొని అని చెప్పగానే విష్ణు ఒక సంవత్సరం తరువాత సిరి చదువు కూడా పూర్తి అవుతుంది.
అలాగే నేను కూడా ఈలోపు పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళి ఉద్యోగంలో చేరిపోతాను. ఎల్లుండే నేను బయలుదేరుతున్నాను అని చెప్పాడు. సరే అయితే మేము అందరం ఒకసారి మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళతో మాట్లాడతాం అని చెప్పారు. అలా మాట్లాడుతూ కొంచెం సేపు ఉండి విష్ణు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రాఘవయ్య తన కుటుంబం కలిసి విష్ణు ఇంటికి వెళ్ళారు. అలా ఇద్దరి ఇళ్ల మధ్య రాకపోకలు బాగానే సాగాయి. ఇంట్లో వాళ్ళందరూ సిరి చెప్పేదాకా విష్ణు వచ్చి మాట్లాడాడు అని చెప్పకూడదు అని నిర్ణయించుకున్నారు. విష్ణు ఏమో తను ట్రైనింగ్కి వెళ్ళాలి, సిరిని కలిసే అవకాశం లేదు, నాకు ఈ విషయం మీరే చెప్పండి తనకి అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఇంట్లో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకునేసరికి విష్ణు కుటుంబీకులను రాఘవయ్య తమ్ముడు స్నేహితులుగా సిరికి పరిచయం చేసి అలా వాళ్ళతోటి బాగా కలిసిపోయేలా చేశారు. చూస్తూ ఉండగానే సంవత్సరం అయిపోయి విష్ణు ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఉద్యోగంలో చేరిపోయాడు కూడా. ఇంకా ఆలస్యం చేయడం ఇష్టం లేక రాఘవయ్యకు ఉత్తరం రాశాడు. ఉద్యోగంలో చేరిపోయాను. సిరి మరియు ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? సిరికి కూడా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఉద్యోగం అడిగాను. ఒక 2-3 రోజుల్లో ఆ ఉత్తరం కూడా మీకు వస్తుంది. తనకు ఇష్టముంటే చేరమనండి. ముందుగానే పెళ్లి వివరాలు చెప్తే నేను ఇక్కడ సెలవులు అడగడానికి వీలవుతుంది అని రాశాడు. ఆ తర్వాతే సిరిని ఇంట్లో వాళ్ళు పెళ్లి కోసం అడగడం, తెలిసిన వాళ్ళు అంటే బాబాయ్ స్నేహితులు అయ్యేసరికి ఇంట్లో అందరికీ ఇష్టముండి వాళ్ళని బాధ పెట్టడం తనకి ఇష్టం లేక కొన్ని రోజులు ఆలోచించి ఒప్పేసుకుంది. చకచకా పెళ్లి పనులు మొదలయ్యాయి. పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. అందరూ పెళ్లి కొడుకుని చూడమని చెప్పేసరికి ఇష్టం లేకున్నా ముభావంగానే చూసింది. చూడగానే శ్రీలక్ష్మికి ఎన్నో రోజుల నుండి ఎక్కడో గుండె లోతుల్లో అణుచుకున్న బాధ తన్నుకుని కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేసింది. నీకు సంతోషమే కదా అని అడుగుతూ జరిగింది అంతా చెప్పుకొచ్చారు శ్రీలక్ష్మి పిన్నులు అందరూ. మేమందరం నిన్ను చూసి అప్పుడప్పుడు నవ్వుకున్నా కానీ మీ నాన్నగారు మాత్రం నీకు విషయం చెప్పాలి అని చాలాసార్లు అనుకున్నారు. కానీ మేమందరం ఒకే మాట మీద ఉండేసరికి చెప్పలేకపోయాము. చాలాసార్లు బాధపడ్డారు కూడా అనగానే శ్రీలక్ష్మి రాఘవయ్యని హత్తుకుని ఏడ్చింది. అది చూసి అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదే ఆనందంతో కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో పెళ్లిపీటల మీద కూర్చుంది శ్రీలక్ష్మి.
ఆ తర్వాత పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నారు వాళ్ళిద్దరూ అని చాలా ఆనందంతో చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది సుమతి సారికతో. నీకు నచ్చిన విధంగా కథని మార్చుకో అని చెప్పింది. అంతా బాగుంది కానీ అమ్మ, ఇది ఎవరి కథ? బాగా తెలిసినట్లుగా చెప్పావు మొత్తం. ఈ పేరు కూడా నేను ఎప్పుడూ వినలేదు. నీ స్నేహితుల్లో ఎవరిదైనా అని అడిగింది సారిక. అది కథ కాదు, నిజంగా జరిగినది. ఎవరిదో కాదు, మా అమ్మది. అంటే నీకు అమ్మమ్మ. అదే మేము ఎప్పుడూ రాధమ్మ, కృష్ణయ్య అని పిలుస్తాం కదా, అందుకే వాళ్ళ ఒరిజినల్ పేర్లు మీకు తెలీదు. వాళ్ళ జీవితంలో జరిగినది ఇదంతా. నాది మీ నాన్నది ఇంత గొప్పగా ఉండదు అనిపించింది. అందుకే మా అమ్మది చెప్పా నీకు అని చెప్పింది సుమతి. ఓ అవునా, నేను ఇంకా నువ్వు పేర్లు మార్చి మీ కథ చెప్తున్నావు అనుకున్నాను నేను. యాక్చువల్గా నేనే అమ్మమ్మకి కాల్ చేసి వాళ్ళ ప్రేమ కథ అడుగుదాం అనుకున్నా, కానీ నువ్వే చెప్పావు. I love you అమ్మ అని చెప్పి ల్యాప్టాప్ తీసుకుంది సారిక కథ రాయడానికి. అవునులే, వాళ్ళదంతా గొప్ప ప్రేమ కాబట్టే ఇప్పటికీ దేశ విదేశాలు తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎన్ని గొడవలు పడినా అందులో ప్రేమనే కనిపిస్తూ ఉంటుంది అని సారిక తన మనసులో అనుకుని నవ్వుకుంది.